యక్ష పర్వతం రెండవ భాగం. బందిపోట్ల నాయకుడి ముఖలక్షణాలు, అతడు ఈట ఎత్తి ఝుళిపిస్తున్న తీరు చూసి స్వర్ణాచారి తనకు చావు తప్పదు అని అనుకున్నాడు. ఖడ్గజాతి వాళ్లు ఆ చుట్టుప్రక్కల ఎక్కడా లేరు. వాళ్లు ప్రాణాలు అరచేత పెట్టుకుని అరణ్యపురం కేసి పారిపోతున్నారు. ఇప్పుడు తను చెట్టు దిగకపోతే ఎక్కువ ప్రమాదమా, దిగితే ఎక్కువ ప్రమాదమా అని ఆలోచించసాగాడు స్వర్ణాచారి. ఒరే, ఇంతకు ముందు అంతా తెలివిగా మాట్లాడిన వాడివి ఇప్పుడు మతిలేని వెధవలాగా తలాడిస్తూ నాకేసి చూస్తావేం? కొమ్మంలో నుండి కిందకి దిగి వస్తావా, ఈటె విసరమంటావా అన్నాడు బందిపోట్ల నాయకుడు పళ్ళు పటపటా కొరుకుతూ. ఆ హెచ్చరికతో స్వర్ణాచారి మరింతగా భయకంపితుడైపోయి చెట్టు మీద నుండి కిందకి దిగుతూ, అయ్యా, అనవసరంగా నన్ను చంపి పాపం కట్టుకోకండి. ఇంతకు ముందే చెప్పాను కదా, నేను వాస్తు శాస్త్రజ్ఞుణ్ణి. రాజప్రసాదం దగ్గర నుండి పేదరైతు గుడిసె వరకు ఏ వాస్తు దోషం లేకుండా నిర్మించగలను అన్నాడు. ఆ మాటలకు బందిపోట్ల నాయకుడు పెద్దగా నవ్వి, నువ్వు వాగే వాగుడుకు ఏమైనా సందర్భశుద్ధి ఉన్నదా? నేను కొంపాగోడు కట్టించాలనుకుని నిన్ను వెతుకుతూ ఈ అరణ్యంలోకి వచ్చాననుకుంటున్నావా? ఛీ వెధవా, దిగు ముందు అన్నాడు. స్వర్ణాచారి మరు మాట్లాడకుండా చెట్టు దిగి కింద నిలబడ్డాడు. బందిపోట్ల నాయకుడు ఒంటి మీద నుండి దిగకుండానే అతన్ని ఓసారి పరీక్షగా చూసి, నువ్వు చూడబోతే ఆ ఖడ్గమృగాల మీద సవారీ చేసేవాళ్ల జాతి మనిషిలాగా లేవు. ఇక్కడ ఈ కొండల్లో అరణ్యాల్లో ఏం చేస్తున్నావు అని అడిగాడు. అయ్యా, మీ తెలివితేటలు అద్భుతం. నేను ఆ ఖడ్గమృగజాతి వాణ్ణి కాదని మీరు సరిగ్గానే గుర్తించారు. అసలు నా ఊరు పద్మాపురం. గృహ నిర్మాణ వృత్తిలో బ్రతుకు తెరువు అంత బాగా సాగక యంత్ర నిర్మాణ రహస్యం కూడా తెలిసిన వాణ్ణి కనుక విఘ్నేశ్వర పూజారి అనే ఒక అర్చకుడితో కలిసి మాయా ఏనుగును సృష్టించాను. కానీ ఇద్దరు క్షత్రియ యువకుల కారణంగా ఆ వృత్తిలో గట్టి చావు దెబ్బతిని పద్మాపురం వదిలి ఈ అరణ్యాలు పట్టాను అన్నాడు స్వర్ణాచారి. ఒరే, నువ్వు ఏదో మహాపురుషుడివని నీ జన్మ వృత్తాంతం అంతా అడుగుతున్నాను అని అనుకుంటున్నావా ఏం? నీ సొంత గొడవంతా నాకు వినిపిస్తున్నావు. నేను అడిగింది నువ్వు ఈ ప్రాంతాల ఏం చేస్తున్నావని. ఆ సంగతి చెప్పు చాలు. నీకు తోడుగా అదేదో పురం అంటున్నావే, ఆ పురం వాళ్ళు ఎవరైనా ఇక్కడ ఉన్నారా అన్నాడు బందిపోట్ల నాయకుడు ఒంటి మీద నుండి దిగి ఈటెను స్వర్ణాచారి గుండెలకేసి గురిచేసి.
స్వర్ణాచారి ప్రాణభయంతో గజగజ వణికిపోతూ, అయ్యా, నన్ను చంపకండి, మిమ్మల్ని విసిగించకుండా అంతా నాలుగు మాటల్లో చెప్పేస్తాను. ఇక్కడకు దగ్గరలోనే ఒక పర్ణశాల వంటిది నిర్మించుకుని ఇద్దరు క్షత్రియ యువకులు నివసిస్తున్నారు. వాళ్లకు కొంచెం దూరంలో కొండరాళ్లతో ఒక కట్టడం కట్టుకుని నేను విఘ్నేశ్వర పూజారి ఉంటున్నాం అన్నాడు. క్షత్రియ యువకులు అన్న మాట వింటూనే బందిపోట్ల నాయకుడు స్వర్ణాచారి ముఖంలోకి అనుమానంగా చూశాడు. తరువాత స్వర్ణాచారి చెప్పటం ముగించగానే, ఈ దగ్గరలోనే ఇద్దరు క్షత్రియ యువకులు పర్ణశాల నిర్మించుకుని ఉంటున్నారా? వాళ్ళు తపస్సు లాంటిది ఏమైనా చేస్తున్నారా ఏం అని అడిగాడు. వాళ్లకు తపస్సు చేయవలసిన కర్మేం పట్టింది? ఆ ఇద్దరు యుద్ధ విద్యల్లో ఆరితేరిన వాళ్ళు. అడవిలో వేటాడటం, అవసరం కలిగినప్పుడు దుష్ట శిక్షణ శిష్టరక్షణ చేస్తూ ఉండటం వాళ్ళ నిత్య కార్యక్రమం అన్నాడు స్వర్ణాచారి ఉత్సాహంగా. ఓహో అలాగా అంటూ బందిపోటు నాయకుడు అవహేళనగా నవ్వి, ఇప్పుడు మేము చేసిన పని ఖడ్గజాతి వాళ్ళు పండించిన పంటలు కోసుకుపోవటం దుష్టకార్యమవుతుందా? ఆ క్షత్రియ యువకులకు ఈ సంగతి తెలిస్తే ఏమంటారు అని అడిగాడు. బందిపోటుతనం దుష్టకార్యాల్లో పరమ దుష్టకార్యమని, ఈ సంగతి వింటే క్షత్రియ యువకులు ఊరుకోరని చెప్పాలని అనిపించింది స్వర్ణాచారికి. కాని అలా చెప్పటం కోరి గొంతు కోయించుకోవటమే అని గ్రహించి అతడు తడబడే గొంతుకతో, అయ్యా, మీరు చాలా గొప్ప ధర్మ సూక్ష్మానికి సంబంధించిన ప్రశ్న అడిగారు. దానికి జవాబు ఇచ్చే అర్హత నాకు లేదు అన్నాడు. బ్రతికిపోయావు అన్నాడు బందిపోట్ల నాయకుడు పెద్దగా బుసకొడుతూ. తరువాత ఆ నాయకుడు ఒక్క క్షణం ఆగి, ఆ క్షత్రియ యువకులు ఉంటున్న పర్ణశాల అన్నావే, అక్కడికి దారి తీయి. అంత మంచివాళ్లు ఈ అరణ్యంలో ప్రాణాలతో ఉండటం మాబోటి వాళ్లకు క్షేమం కాదు అన్నాడు. బందిపోట్ల నాయకుడి ఉద్దేశ్యమేమిటో ఆ మాటల ద్వారా స్వర్ణాచారి గ్రహించాడు. ఆ క్షత్రియ యువకులు ఇద్దరిని హతమార్చాలని అతడు ఆలోచిస్తున్నాడు. ముందుగా ఆ యువకుల్ని హెచ్చరించటం ఎలా? ఏమిటి ఆలోచిస్తున్నావు? పారిపోవాలని చూస్తున్నావా? జాగ్రత్త, ఈటెకు గుచ్చి చెట్టుకు వేళ్లాడదీస్తాను అన్నాడు బందిపోట్ల నాయకుడు. తాను ఇక మాటలతో కాలయాపన చేయటం ప్రాణాపాయకరం అని గుర్తించి స్వర్ణాచారి తాను చెప్పిన క్షత్రియ యువకులు ఉండే పర్ణశాలకేసి బయలుదేరాడు. బందిపోట్ల నాయకుడు తిరిగి ఒంటె ఎక్కి తన అనుచరులు ఇద్దరిని వెంట రమ్మనమని కేకపెట్టాడు. ముందు స్వర్ణాచారి, కొంచెం వెనకగా ఆ ముగ్గురు బందిపోట్లు బయలుదేరి కొద్దిసేపటికల్లా పర్ణశాల లాంటి ఒక ప్రదేశాన్ని సమీపించారు.
పూల మొక్కలు, ఫలవృక్షాలు ఉన్న ఒక ప్రశాంత ప్రదేశం మధ్య ఒక చిన్న కుటీరం లాంటిది ఉన్నది. ఆ కుటీర ప్రాంతం చుట్టూ కంచె ఉన్నది. ఆ కంచె బయట ఒక ఆవు పచ్చిక మేస్తున్నది. స్వర్ణాచారి వెనుకగా ఒంటి మీద వస్తున్న బందిపోట్ల నాయకుడు ఆ ఆవును చూస్తూనే కళ్ళు ఇంతగా చేసి, ఒరే ఆచారి, ఆ ఆవు పాడి ఆవులా కనిపిస్తున్నదే, దూడ ఎక్కడరా అని అడిగాడు. అయ్యా, అది పాడి ఆవే, దూడ ఆ కంచెకు అవతల ఎక్కడో మేస్తూ ఉంటుంది అన్నాడు స్వర్ణాచారి. అతడికి ముందుగా క్షత్రియ యువకులకు శత్రువు దాడి గురించి ఎలా హెచ్చరించటమా అన్న గడ్డు సమస్య ఎదురయ్యింది. మధ్యలో ఈ బందిపోటు పాడియావుల గురించి ముచ్చట్లాడుతున్నాడు. అయ్యా, మీరు ఇక్కడే ఉండండి, నేను ముందుగా ఆ కుటీరానికి వెళ్ళి క్షత్రియ యువకులు ఉన్నారేమో చూసి వస్తాను అన్నాడు స్వర్ణాచారి ఎంతో అమాయకుడిలాగా ముఖం పెట్టి. ఆ మాటలకు బందిపోట్ల నాయకుడు చిన్నగా నవ్వి, ఒరే, నీ గుంటనక్క ఎత్తులు నా దగ్గర చెల్లవు. సింధు ఎడారుల నుండి ఈ అరణ్యాలు కొండలు చేరే లోపల నీబోటి వాళ్లను చాలామందిని చూశాను. నువ్వు కంచె దగ్గరే ఉండి ఆ క్షత్రియ యువకులు వినేలాగా దూరదేశం నుండి అతిథులు వచ్చారు అని కేకపెట్టు, తెలిసిందా అన్నాడు. బందిపోట్ల నాయకుడి ఎత్తుగడ ఏమిటో స్వర్ణాచారికి అర్థమైంది. తను అతిథులు వచ్చారని కేక పెట్టగానే యువకులు ఇద్దరూ నిరాయుధులుగా కుటీరం నుండి బయటకు వస్తారు. అప్పుడు వాళ్లను హతమార్చవచ్చునని బందిపోటు ఆలోచిస్తున్నాడు. కానీ తాను వాడు చెప్పినట్లు కేక వేయకపోతే ఆపదలో చిక్కుకోవలసి వస్తుంది. ఏమిటి దారి? కేక పెట్టి పిలువు, ఏమిటి అంతగా తటపటాయిస్తున్నావు అంటూ బందిపోట్ల నాయకుడు ఈటెను స్వర్ణాచారి వీపుకు గట్టిగా ఆనించాడు. స్వర్ణాచారి పెద్దగా గొంతెత్తి, ఒంటెల మీద దూరదేశం నుండి అతిథులు ఎత్తి వచ్చారు అని కేకపెట్టాడు. తర్వాత 2-3 క్షణాల కాలం జరిగినా కుటీరంలో నుండి ఎవరూ బయటకు రాలేదు. అయ్యా, క్షత్రియ యువకుల వేటకు వెళ్ళినట్లుంది అన్నాడు స్వర్ణాచారి ప్రమాదం తొలగిపోయిందని సంతోషపడుతూ. అనుమానం ఎందుకు, మరోసారి కేకవయ్యి చూద్దాం అన్నాడు బందిపోట్ల నాయకుడు. స్వర్ణాచారి ఈసారి మరింత బిగ్గరగా కేకపెట్టాడు. కుటీరంలో నుండి ఎవరూ బయటకు రాలేదు. బందిపోట్ల నాయకుడు ఒంటి మీద నుండి దిగి తన అనుచరుడు ఒకరిని స్వర్ణాచారి పారిపోకుండా కాపలాగా ఉండమని చెప్పి రెండవ వాణ్ణి వెంటబెట్టుకుని కంచె దాటి కుటీరం ముందుకు వెళ్ళాడు. కుటీర ద్వారానికి అడ్డంగా ఉన్న వెదురు తడికే తాడుతో ఒక మేకుకు బయట గట్టిగా బంధించబడి ఉన్నది. దాన్ని చూస్తూనే బందిపోట్ల నాయకుడు తన ప్రక్కన ఉన్న వాడితో, ఆ ఆచారి చెప్పినదే నిజం, ఆ క్షత్రియులు ఇద్దరూ ఇంటలేరు, మనం లోపలికి వెళ్ళి చూద్దాం, పనికి వచ్చే విలువైన వస్తువులేమైనా దొరకవచ్చు అన్నాడు.
బందిపోట్లు ఇద్దరూ ద్వారానికి బిగించి ఉన్న వెదురు తడికెను వెనక్కు తోసి లోపలకు వెళ్లారు. లోపల వాళ్లకు దోచుకునేందుకు విలువైన వస్తువులు ఏవీ కనిపించలేదు. గోడల నుండి పులి, ఎలుగు, జింక లాంటి మృగాల చర్మాలు వేలాడుతున్నాయి. గోడకు ఒక మూలగా రెండు ఈటెలు, కొన్ని విల్లంబులు ఆనించి ఉన్నాయి. కుక్కెన్ నుండి రెండు ధనస్సులు వేలాడుతున్నాయి. వీళ్ళు ఎవరో కానీ మంచి విలుకాళ్లలాగా ఉన్నారు. దూరం నుండే శత్రువును గాని అడవి మృగాన్ని గాని కొట్టేందుకు బాణం కన్నా గొప్ప ఆయుధం మరొకటి లేదు. మనం విలువిద్య కూడా కొంత నేర్చుకుని ఉండటం మంచిది. ఆ విల్లంబులు తీసుకో అని హెచ్చరించాడు బందిపోట్ల నాయకుడు తన అనుచరుణ్ణి. నాయకుడు ఇలా హెచ్చరించగానే బందిపోటు ముందుకు వెళ్లి అక్కడ ఉన్న రెండు ధనస్సులను అంబులను తీసుకుని కట్టగా కట్టి భుజాన పెట్టుకున్నాడు. బందిపోటు నాయకుడు కుటీరంలోని అన్ని మూలలకు వెళ్లి బాగా వెతికి అక్కడ విలువైన వస్తువులు ఏవీ కనబడకపోవటంతో నిరుత్సాహపడిపోయి తల వంచుకుని కుటీరం బయటకు వచ్చేశాడు. ఆచారి, నువ్వు చెప్పే ఆ క్షత్రియ యువకులు ఆహార ధాన్యాలు కూడా కుటీరంలో ఎక్కడా దాచినట్లు లేదే. పులి చర్మాలు, జింక చర్మాలు తప్ప ఆఖరికి ఏనుగుల దంతాలైనా ఎక్కడా కనిపించలేదు. వాళ్ళు అడవి ఏనుగులను వేటాడరా అన్నాడు బందిపోటు నాయకుడు. అయ్యా, ఆ క్షత్రియ యువకులు ఆహారం కోసం తప్ప ఏ అడవి జంతువును చంపరు. మీరు చూసిన ఆ పులి చర్మాలు వాళ్ళు ఆత్మరక్షణ కోసం చంపిన పులులవి అన్నాడు స్వర్ణాచారి. ఓహో, వాళ్లకు ఏనుగు దంతం విలువ కూడా తెలియదన్నమాట అన్నాడు బందిపోట్ల నాయకుడు ఏసడిస్తున్నట్లు. తర్వాత అతడు ఆ దాపుల మేస్తున్న ఆవును తన అనుచరులకు చూపుతూ, ఒంటెపాలు తాగి తాగి ముఖం మొత్తుతున్నది. ఈ ఆవు మెడకు తాడు బిగించి వెంట లాక్కురండి అంటూ చుట్టూ కలియచూడసాగాడు. ఒక బందిపోటు ఆవు దగ్గరకు వెళ్లి దాని మెడకు తాడు తగిలించి ఒంటికేసి లాక్కుపోసాగాడు. ఆవు మెడ గింజుకుంటూ పెద్దగా అరిచింది. ఆ అరుపు వింటూనే కుటీరం వెనక నుండి దాని దూడ పరిగెత్తుకుని వచ్చింది. ఈ ఆచారిని కూడా ఒంటి మీద ఎక్కించండి అన్నాడు బందిపోట్ల నాయకుడు. ఈ మాట వింటూనే స్వర్ణాచారి గడగడలాడిపోతూ, అయ్యా, నన్ను మీ వెంట తీసుకుపోకండి. నాకు ఇక్కడే హాయిగా ఉన్నది. నా బ్రతుకు ఇక్కడే వెళ్ళబుచ్చుతాను అన్నాడు. అదేం కుదరదు. మేము ప్రస్తుతం ఉంటున్న కొండచర్య ప్రాంతాల వాస్తుశాస్త్రం తెలిసిన వాడివి కనుక నువ్వు చక్కని గృహాలు నిర్మించాలి. కొద్ది కాలంలోనే మేము ఈ చుట్టుప్రక్కల 100 ఆమడల వరకు ఆక్రమించుకుని అధికారం చలాయించబోతున్నాం. అప్పుడు నువ్వు గృహాలు నిర్మించబోయే చోటు రాజధాని నగరం అవుతుంది. నిన్ను నేను తప్పకుండా మా ఆస్థాన వాస్తు శాస్త్రజ్ఞుణ్ణి చేసి గౌరవిస్తాను అన్నాడు బందిపోట్ల నాయకుడు. అయ్యా, నాకు అలాంటి పదవులు ఏమీ వద్దు. నన్ను ఇక్కడే సుఖంగా. స్వర్ణాచారి మాట పూర్తి చేసే లోపలే బందిపోటు ఒకడు అతడి గొంతు పట్టుకుని ఎత్తి ఒంటి మీద పడవేశాడు.
స్వర్ణాచారి అక్కడ లేచి నిలబడి రక్షించండి రక్షించండి అంటూ అరవసాగాడు. స్వర్ణాచారి కేకలు ఆ కుటీర ప్రాంతానికి వస్తున్న అతడి మిత్రుడు విఘ్నేశ్వర పూజారి అనేవాడు విన్నాడు. అతడు స్వర్ణాచారికి ఏదో ప్రమాదం సంభవించిందని గ్రహించి త్వర త్వరగా కుటీరాన్ని సమీపించాడు. అతడి దృష్టికి ఒంటెల మీద ఉన్న బందిపోట్లు, స్వర్ణాచారి, బందిపోట్లలో ఒకడు లాక్కుపోతున్న పాడియావు కనిపించాయి. విఘ్నేశ్వర పూజారికి మెరుపులాగా ఒక ఆలోచన వచ్చింది. కుటీరంలో నివసించే క్షత్రియ యువకులు ఒక సింహాన్ని పిల్లగా ఉన్నప్పుడే పట్టుకుని వచ్చి పెంచుతున్నారు. అది ఆ యువకుల కుటీరం దగ్గర ఉన్న సమయాల్లో స్వేచ్ఛగా ఆ చుట్టుప్రక్కల తిరుగుతూ ఉంటుంది. వాళ్ళు కుటీరంలో లేనప్పుడు దాన్ని కుటీరం వెనక ఉన్న కర్రల బోనులో వదిలిపోతూ ఉంటారు. ఇప్పుడు విఘ్నేశ్వర పూజారికి ఆ సింహాన్ని బోనులో నుండి వదలటం వల్ల స్వర్ణాచారిని పాడియావును రక్షించవచ్చు అన్న ఆలోచన కలిగింది. పాడియావుకు సింహానికి చాలా స్నేహం. ఆవు అరుపులు సింహాన్ని రెచ్చగొట్టి దానికి బందిపోట్ల మీదకు దూకేలా కోపం తెప్పించవచ్చు. విఘ్నేశ్వర పూజారి పరుగు పరుగున పోయి బోనులో నుండి సింహాన్ని బయటకు వదిలాడు. అది బయటకు వస్తూనే పెద్దగా గర్జించి బందిపోట్లకేసి వేగంగా దూకుతూ పరిగెత్తసాగింది. ఆ సింహాన్ని చూస్తూనే ఒంటెలు బెదిరాయి. ఒక బందిపోటు పట్టుతప్పి ఒంటి మీద నుండి క్రింద పడిపోయాడు. సింహం చెంగున ఎగిరి వాడి మీద పడి గొంతు పట్టుకున్నది. ఇంకా ఉంది. స్వస్తి.